నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చేసానండి. upma అండి. upma అంటే మామూలుగా చేయగానే ఎట్లా ఉంటుందంటే ముద్ద ముద్దగా ఉంటుందన్నమాట. ఆ విధంగా కాకుండా చాలా పొడి పొడిగా అనమాట, రవ్వ రవ్వగా ఉంటుందండి upma అనేది. ఏ వీడియో అంతా చూసారంటే మాత్రం మీకు పొడి పొడిగా ఏ విధంగా చేయాలో క్లియర్గా అర్థమవుతుందన్నమాట. మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. మామూలుగా upma చేసినప్పుడైతే ముద్దగా ఉన్నప్పుడు, వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది. చల్లారితే అస్సలు తినలేమన్నమాట ముద్ద ముద్దగా ఉంటే. కానీ ఇది పొడి పొడిగా ఉన్నదండి. ఎంతసేపటికైనా సరే చల్లారిపోయినా సరే తిన్నా కూడా పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అనేది వేసుకున్నానండి. ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. ఉప్మాలో నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరికీ తెలిసిందే ఆ విషయము. వేడెక్కిపోయిన తర్వాత అర అర టీ స్పూన్ వచ్చేసి ఆవాలు వేసుకుంటున్నానండి. అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అవి చిటపటలాడనివ్వాలి. అలాగే పచ్చిశనగపప్పు ఒక టీ స్పూన్ అనేది వేసుకుంటున్నానండి. కావాలంటే మీరు మినపప్పు అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. మరి ఎక్కువ పప్పు వేయకూడదండి, మరి పంట కింద ఎక్కువ మరీ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. అదే కొంచెమే వేసుకుంటున్నాను నేను. అలాగే జీడిపప్పు పలుకులు కూడా తగినన్ని మీకు రుచికి సరిపడా వేసుకోవచ్చండి. జీడిపప్పులు లేదు అంటే అవసరం లేదు, డైరెక్ట్గా ఆ పప్పులు పోపు దినుసులే సరిపోతాయి. జీడిపప్పులన్నీ బాగా వేగిపోయినాయండి. ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకుంటున్నాను అనమాట. ఒక రెండు ఎర్రగడ్డలు తీసుకుంటున్నానండి. upma క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు ఈ ఎర్రగడ్డలు అనేవి తీసుకోవాలన్నమాట. ఎర్రగడ్డలు అంటే మన నెల్లూరు సైడు ఆనియన్స్ని, ఉల్లిపాయల్ని ఎర్రగడ్డలు అంటామండి, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రుచికి సరిపడా, కారానికి సరిపడా ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకుంటున్నానండి. మరి ఎక్కువ కారం పట్టదు ఉప్మాలోకి. అర టీ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నానండి. సరిపోతుందో లేదో అని అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు మీరు చూసుకొని. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అనేది వేసుకుంటున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే. అది కూడా అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది రాకూడదు. బాగా ఫ్రై అవనిద్దామండి. మంచి కలర్ అనేది చేంజ్ అయిపోయింది, బాగా ఫ్రై అయిపోయాయి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని బాగా వేగనిద్దాము. అన్నీ కూడా వేగిపోయినాయండి. ఇక్కడ మీరు కొలత కోసం ఏదైనా గ్లాస్ కానీ బౌల్ కానీ ఒకటే ఉంచుకోవాలండి. ఇది జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నుంచి ఇక్కడ వన్ కప్ అనేది తీసుకుంటున్నానండి. సూజీ అంటే సూజీ రవ్వ, upma రవ్వని అలాగే బొంబాయి రవ్వని కూడా అంటారు కదా, అదన్నమాట. వన్ అండ్ హాఫ్ కప్ వేసుకుంటున్నాను సూజీ అనేది. బాగా వేగాలన్నమాట. సిమ్ టు మీడియం పెట్టుకున్నాను నేనైతే. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దండి. దాదాపుగా పన్నెండు నుంచి పదిహేను నిమిషాల పాటు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి. దీనికి మాత్రము మంచి స్మెల్ రావాలన్నమాట. మంచి కలర్ చేంజ్ అవుతుంది upma rava, అలాగే మంచి స్మెల్ అనమాట. ఎంత మంచి స్మెల్ వస్తుందో వేగేటప్పుడు.
ఇక్కడ పక్కన అది ఫ్రై అయ్యేటప్పుడు కొలతకు తగ్గట్టుగా మీరు సేమ్ కప్ తోటండి ఇక్కడ నీళ్లు పోసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఒకటికి రెండు కప్పులు, రెండు కప్పుల కన్నా తక్కువే తీసుకోవాలండి. వన్ కప్ బొంబాయి రవ్వకి టూ కప్స్ వాటర్ కాకుండా ఆ టూ సెకండ్ కప్ చూసారా, దానికి కొంచెం తక్కువగానే తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను టూ కప్స్ అలాగే టూ హాఫ్స్ కాకుండా రెండు హాఫ్లు తీసుకున్నాను కదండి. నేను ఇక్కడ ఆ హాఫ్ కప్ కూడా కొంచెం తగ్గించే తీసుకున్నాను అనమాట. రోలింగ్ బాయిల్ అవ్వాలి, వాటర్ అనేది చాలా మసిలిపోవాలన్నమాట, బబుల్స్ రావాలి. అట్లా పక్కన వేడి చేసుకుంటున్నాను. ఇక్కడ upma rava కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఎంత మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మీకు తీసుకునే బాండలి అనేది ఉంది కదా కడాయి, ఆ మందాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట ఫ్రై అవ్వడం అనేది. ఆ టైం అటు ఇటు మారచ్చు కూడా. బాగా వేగిపోయిందండి పన్నెండు నుంచి పదిహేను నిమిషాల పాటు. ఇక్కడ నీళ్ళు అనేది బాగా మసులుతూనే ఉండాలి, చల్లటి నీళ్ళు అస్సలు పోయొద్దండి. అలాగే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ స్టవ్ని సిమ్లో పెట్టేసుకోండి. ఇక్కడ కొంచెం కొంచెంగా వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. అలా కలిపేసుకోండి. మళ్ళీ ఇంకొంచెం వాటర్, మళ్ళీ ఆ వేడి నీళ్ళే, మసిలిపోయిన నీళ్ళే అన్నమాట. పక్కన ఒకవైపు కా అవి కాగుతూనే ఉండాలండి వాటర్ అనేవి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఒకేసారి పోయకుండా ఇలా కలుపుకుంటూ ఉన్నారంటే పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి, ముద్ద ముద్దగా రాదు. ముద్ద ముద్దగా ఉన్నదైతే కాసేపటికే చల్లారిపోతే అస్సలు తినాలనిపించదండి, అది ఏదోలా ఉంటుంది. ఇలా పొడి పొడిగా ఉంటే నాకు పర్సనల్గా చాలా అంటే చాలా ఇష్టం అండి. పొడి పొడిగా అంటే చాలామంది తినేవాళ్ళు ఉంటారు కదా, పొడి పొడిగా ఉంటే బాగుంటుంది అని. ఇలా ట్రై చేయండి మీరు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, రవ్వ ఒక్క కప్ తీసుకుంటే మాత్రము నీళ్లు రెండు కప్పులు అయితే తీసుకోకుండా రెండు కప్పుల కన్నా కూడా తక్కువే తీసుకోవాలి. కాస్తంత తక్కువగా తీసుకున్నారంటే పొడి పొడిగా వస్తుందన్నమాట. ఒకటికి రెండు తీసుకున్నా కూడా పొడి పొడిగా వస్తుంది, కానీ కొంచెం తక్కువే తీసుకోవాలండి మీరు. ఒకటికి రెండు కప్పులు కూడా కాదు, వాటర్ అనేది కొంచెం తక్కువగా తీసుకోవాలి. అది మాటి మాటికి చెప్తున్నాను ఎందుకంటే మీకు గుర్తుగా ఉండాలని. రెండు కప్పులు వాటర్ కన్నా కొంచెం తక్కువే తీసుకోవాలి, మరి ఎక్కువ కాదు, కాస్తంత తక్కువే ఖచ్చితంగా తీసుకోవాలి. అప్పుడే మీకు ఆ upma rava అనేది, ఆ upma అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిగా రవ్వ రవ్వగా చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇదైతే. ఈ విధంగా ట్రై చే చూడండి, అసలు పొడి పొడిగా అయిపోయింది. వెంటనే ఆపేయకుండా ఇంకాసేపు ఫ్రై బాగా ఫ్రై చేస్తూనే ఉండాలన్నమాట. ఇంకో నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చివరిలో మీకు నచ్చితే కొత్తిమీర పుదీనా వేసుకోవచ్చండి. నాకు ఇష్టం కాబట్టి వేసుకుంటున్నాను, ఉంటే వేస్తాను, లేకపోతే లేదండి. ఆప్షనల్ ఏం కాదు, అదేమి అంత ఇదేం ఇంపార్టెంట్ ఏం కాదు, ఉంటే వేసుకోవచ్చు నచ్చితే. అంతే, పొడి పొడిగా అయిపోయింది చూసారా. స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది పొడి పొడిగా. మీరు ఏ టైంలో తిన్నా కూడా అది పొడిగానే ఉంటుందండి. మధ్యాహ్నం మార్నింగ్ చేసుకునే సాయంత్రం వరకు కూడా పొడి పొడిగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంట్లోకి పచ్చిమిరపకాయల పచ్చడి నా పర్సనల్గా నాకు చాలా ఇష్టం. పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి నా ఫేవరెట్ ఉప్మాలోకి అయితే ఇది. నా నేను ఫస్ట్ upma చేసుకున్నానంటే పచ్చిమిరపకాయ టమాటా పచ్చడే చేస్తాను. అది పచ్చడి కూడా ఏదో ఒకటి చూపిస్తాను మీకు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు షేర్ చేసుకోండి. Thank you.